గుర్తు కన్ఫ్యూజ్ అయ్యో లేదంటే పేరు చూసి తికమకపడో ఒక్కో నియోజకవర్గంలో కనీసం 100 ఓట్లు చీల్చినా తమకే కలిసి వస్తుందనేది సజ్జల అండ్ టీం నీచపు ఆలోచన. గమ్మతేంటంటే పేరు గుర్తు మాత్రమే కాదు, ఆ party ఏపీ అధ్యక్షుడి పేరు కూడా సేమ్ టు సేమ్ లా ఉండేలా ప్లాన్ చేశారు. అది ఎలా అంటే కొణిదెల pawan kalyan కు దగ్గరగా ఉండేలా కొనింటి pawan kalyan అనే వ్యక్తిని వెతికి మరీ తెచ్చి party అధ్యక్షుడిగా ప్రకటించేశారు. janasena పార్టీకి జాతీయ janasena, గ్లాస్ గుర్తుకు బకెట్, కొణిదెల pawan kalyan పేరుకు కోనింటి pawan kalyan ఇలా చూసుకుని రెండు పార్టీల మధ్య గ్రామాల్లో నిరక్షరాస్యులైన ఓటర్లను కన్ఫ్యూజ్ చేసేందుకు సజ్జల గట్టిగానే స్కెచ్ వేశాడు. ఓటర్ల జాబితాను ట్యాంపరింగ్ చేయడం, janasena పార్టీకి చెక్ పెట్టేందుకు జాతీయ జనసేననే డూప్లికేట్ పార్టీని తీసుకురావడం వంటి జిమ్మిక్కులు చూస్తుంటే జగన్ అండ్ కోకి పతనం తప్పదని అర్థమైపోయిందనిపిస్తోంది. ముఖ్యంగా సజ్జలకు ఆయన పుత్రరత్నానికి జగన్ ఓటమి కళ్లకు కట్టినట్టు కనిపిస్తున్నట్లుంది. అందుకే ఇలా చీప్ పాలిటిక్స్ కు తెరతీస్తున్నారనేది విశ్లేషకుల మాట. ఏది ఏమైనా సోషల్ మీడియా పుణ్యమా అని ఓటర్లు వైసీపీ ఆడుతున్న అన్ని డ్రామాలు ఇట్టే పసిగడుతున్నారు. నిజానికి ఇలాంటి ఎత్తుగళ్లు సెల్ఫ్ గోల్స్ కు దారితీస్తాయని సజ్జలకు తెలిసినట్లు లేదు. రేపటి రోజున జగన్ ఘోరంగా ఓటమి చవిచూస్తే అందులో సింహభాగం సజ్జలదే ఆ పాపం ఉంటుందనేది నమ్మక తప్పని సత్యం.